మన ప్రభువును రక్షకుడునునైన యేసుక్రీస్తుల వారి యొక్క ప్రశస్తమైన నామమునకే మహిమ ఘనత ప్రభావములు యుగయుగములకు కలుగునుగాక. సర్వాధికారి అయిన దేవుడు ఆయన యొక్క గొప్ప కనికరమును బట్టి మరొక శ్రేష్టమైన శుభదినములో దేవునిని ఆరాధించుటకు, ఆయన ఘననామమును ఘనపరచుటకు ప్రభు మనకిచ్చిన గొప్ప ఆధిక్యత కొరకై దేవాది దేవునికి హృదయపూర్వకమైన స్తుతులు స్తోత్రములు చెల్లించబద్ధులమై ఉన్నాము. శాశ్వతమైన ప్రేమతో మనలను ప్రేమించుచు విడువక మన ఎడల కృప చూపుచు ఉన్న దేవుడు, నమ్మదగిన దేవుడు, నిరంతరము స్తోత్రార్హుడైన దేవుడు దినదినము ఒక నూతన విషయము ద్వారా మనలను ఆధ్యాత్మికంగా బలపరుస్తూ స్థిరపరుస్తూ ఉన్నాడు. భూమి మీద ఎందరికో లేని గొప్ప భాగ్యాన్ని ఆయన మనకు అనుగ్రహించి ఉన్నాడు. కావున దినదినము మనం వింటున్నటువంటి మాటలు మన హృదయంలో పదిలపరుచుకొని దేవునికి సాక్షిగా బ్రతకవలసిన వ్యక్తులుగా ఉన్నాం. ఈ దిన కాలమున మనం ధ్యానం చేయబోతున్న అంశ భాగము దేవుని వలన కలిగే మేలులు ఏవి? ఎందుకంటే ఈరోజు మనం చూస్తున్న ప్రతి మాటలో నా వలన అంటాడు దేవుడు. దేవుడు మాత్రమే చెప్పగలిగిన మాట ఏంటంటే నా వలన, నా వలన కలిగే మేలులు అని పలికిన దేవుడు ఏవేవి ఆయన వలన కలుగుతాయో కొన్నింటిని మనం చూడక ముందుగా మూలవాక్యముగా హోషేయ గ్రంథానికి వెళ్దాం. పరిశుద్ధ బైబిల్ గ్రంథము నుంచి హోషేయ గ్రంథము పద్నాలుగవ అధ్యాయము ఎనిమిదవ వచనాన్ని చదువుకుందాం ప్రియులారా.
ఎఫ్రాయిము బొమ్మలతో నాకిక నిమిత్తమేమి?
ఎఫ్రాయిము బొమ్మలతో నాకిక నిమిత్తమేమి?
నేనే ఆలకించుచున్నాను,
నేనే ఆలకించుచున్నాను,
నేనే ఎఫ్రాయిమును గూర్చి
నేనే ఎఫ్రాయిమును గూర్చి విచారణ చేయుచున్నాను, నేను చిగురు పెట్టు సరళ వృక్షము వంటి వాడను.
విచారణ చేయుచున్నాను. నేను చిగురు పెట్టు సరళ వృక్షము వంటి వాడను, నా వలనే
అదండి, నా వలననే నీకు ఫలము కలుగును.
నీకు ఫలము కలుగును.
చాలు ప్రియులారా. అక్కడ అన్నాడండి పరిశుద్ధాత్ముడైన దేవుడు తన ప్రవక్త అయినటువంటి హోషేయ ద్వారా మాట్లాడుతూ, ఎఫ్రాయిము అనగా రెండంతల అభివృద్ధి. ఎవరు ఈ ఎఫ్రాయిము? యోసేపుకు ఇద్దరు కొడుకులు పుట్టారు.
మొదటి కుమారుడి పేరు మనష్షే. మనష్షే పుట్టగానే ఆ పేరు పెట్టకముందే ఒక మాట అన్నాడు యోసేపు, నేను నా తండ్రి ఇంటి నుంచి ఇక్కడికి వచ్చేసాను, ఒంటరిగా ఈ దేశంలో ఉన్న నన్ను ఆశీర్వదించి నా ఇంటిని మరచిపోయేటట్టుగా నా ఇంటిని మరచిపోయేటట్టుగా చేసిన దేవుడిని బట్టి నాకు పుట్టిన జ్యేష్ఠ కుమారుడుకు మనష్షే అని పేరు పెట్టాడు. మనష్షే అనగా మరచుట అని అర్థం ప్రియులారా, మరచుట అని అర్థం. అలాగ పెట్టిన తర్వాత రెండవది మనం చూస్తే మనష్షే తదుపరి ఎఫ్రాయిమును దేవుడిచ్చాడు. అప్పుడు అంటాడు, నా దేవుడు నా బాధలు సమస్త బాధలు మర్చిపోయేటట్టు చేయడమే కాకోకుండా నా బాధలు మర్చిపోయేటట్టు చేయడమే కాకోకుండా నాకు ఈ ఐగుప్తు దేశములో రెండంతల అభివృద్ధినిచ్చాడు అని చెప్పి రెండవ కుమారుడికి ఎఫ్రాయిము అని పేరు పెడతాడు. నేను ఎందుకు ఈ మాటలు జ్ఞాపకం చేశానంటే, ఇక్కడ అంటున్నాడు ప్రియులారా, ఎఫ్రాయిముతో మాట్లాడుతూ చెబుతున్న మాట ఏంటంటే, ఎఫ్రాయిము బొమ్మలతో నీకు ఇక ఏం పని? బొమ్మల దగ్గరికి నువ్వు ఎందుకు వెళ్తున్నావు? ఆలకించు, నా దగ్గర కదా నువ్వు విచారణ చేయవలసింది, నా దగ్గర కదా నువ్వు మొరపెట్టాల్సింది అని చెబుతూ, బొమ్మల వల్ల నీకేమి లాభం లేదు ఎఫ్రాయిము, నా వలననే నీకు ఫలము కలుగును అన్నాడు. అవును ప్రియులారా, ఈరోజు చాలామంది బొమ్మల చుట్టూ అమ్మల చుట్టూ తిరుగుతున్నారు కదండి. వాటి వల్ల ఏ లాభము లేదు ప్రియులారా. చెట్ల చుట్టూ, పుట్ల చుట్టూ, నదుల చుట్టూ, గుడుల చుట్టూ కాదు తిరగవలసింది, జీవాధిపతి అయిన దేవుని సన్నిధిని చుట్టూ. ఆయన మాత్రమే ఏదైనా చేయగలిగిన సామర్థ్యము కలిగిన వాడు. అందుకే నా వలననే నీకు ఫలము అన్నాడు. ఏ ఫలము కావాలి? గర్భఫలమా? చెట్లకు పుట్లకు తిరిగితే గర్భఫలము కలగదండి. గర్భఫలము దేవుడిచ్చు బహుమానము అన్నాడు. అంటే ఆయన వలననే ఫలము కలుగుతుంది. ఏ ఏ ఫలాలు కలుగుతాయి ఆయన వలన? నా వలనే అని దేవుడు చెప్పగలిగిన మాటలు కొన్ని ఉన్నాయండి, చాలా ఉన్నాయి. నా సందేశంలో ఎప్పుడు ఒక నాలుగు విషయాలు చాలా ప్రాముఖ్యమైనవి ఉంటాయి కాబట్టి ఆ నాలుగు విషయాలు మీతో మాట్లాడతాను. నా వలన కలిగేటటువంటి ఫలాలు ఏంటో రండి మొదటి విషయానికి మనం వెళ్దాం. దానికి వెళ్ళక ముందుగా నా వలన నీకు ఏం కలుగుతుంది అనేటటువంటి మాటను మరొక్క మాట జ్ఞాని దగ్గరికి వెళ్ళి అడుగుదాం. సామెతల గ్రంథము ఎనిమిదవ అధ్యాయము పంతొమ్మిదవ వచనాన్ని మనం చూస్తే,
మేలిమి బంగారము కంటెను అపరంజి కంటెను నా వలన కలుగు ఫలము మంచిది.
మేలిమి బంగారము కంటెను అపరంజి కంటెను నా వలన కలుగు ఫలము మంచిది, ప్రశస్తమైన వెండి కంటే నా వలన కలుగు వచ్చుబడి దొడ్డది, అంటే మంచిది అన్నాడు.
ప్రశస్తమైన వెండి కంటే నా వలన కలుగు వచ్చుబడి దొడ్డది దొడ్డది.
అక్కడ ఎఫ్రాయిముతో ఏమంటున్నాడు? ఎఫ్రాయిము, బొమ్మలతో నీకేం పనయ్యా? వాటి యొద్ద విచారిస్తావేంటి? వాటి వల్ల ఏ ఫలము లేదు. అవి చెవులున్నాయి వినవు, నోరుంది మాట్లాడవు, కళ్ళు ఉన్నాయి చూడలేవు, ముక్కుంది వాసన చూడలేదు, చలనము లేని మూగ జీవి అది, సరి మూగ బొమ్మ అది. అలాంటి దగ్గర దగ్గర నువ్వేం విచారిస్తావు ఎఫ్రాయిము? నా వలననే నీకు ఫలము అన్నాడు. ఇక్కడ ఎనిమిదో అధ్యాయాన్ని చూస్తున్నప్పుడు చాలా విషయాలు చెబుతూ అంటాడండి పదిహేడు వచనంలో, నన్ను ప్రేమిస్తే నేను కూడా వారిని ప్రేమిస్తాను. ఏమండి, ఒక బొమ్మ దగ్గరికి వెళ్ళి ముద్దాడారు అనుకుందాం, ముద్దుకున్నారు అనుకుందాం, మిమ్మల్ని మళ్ళీ ముద్దాడగలదా అది? లేదు కదా. దేవుడు తన వాక్యము ద్వారా మిమ్మల్ని స్పందించి దర్శించి ముద్దాడేవాడండి. అందుకే జ్ఞాపకం చేస్తున్నాడు ఇక్కడ అన్నాడు, మేలిమి బంగారు కంటే, అపరంజి కంటే, అంటే ప్రశస్తమైన బంగారము కంటే నా వలన వచ్చే ఫలము చాలా గొప్పది. ప్రశస్తమైన వెండి కంటే, అంటే వెండిలోనే శ్రేష్టమైన దానికంటే నా వలన కలిగే వచ్చుబడి దొడ్డది, అంటే మంచిది అన్నాడు. ఏమేమి కలుగుతాయి ఆయన వలన అంటే నా వలన అనే విషయాలే ఒక నాలుగు చెప్తానండి. మొదటి విషయానికి వెళ్దాం. మత్తయి రాసిన సువార్తకి వెళ్తూ ఉన్నాం. మత్తయి రాసిన సువార్త పదమూడవ అధ్యాయము పద్నాలుగవ వచనాన్ని చదువుదాం ప్రియులారా. పదమూడవ అధ్యాయము పదమూడు పదహైదు వచనాలు కలిసి ఉన్నాయి కాబట్టి అందులో ఒక సంగతి ఉంది, మీకు జ్ఞాపకం చేస్తాను.
ఇందు నిమిత్తము నేను ఉపమాన రీతిగా వారికి బోధించుచున్నాను.
ఇందు నిమిత్తము నేను ఉపమాన రీతిగా వారికి బోధించుచున్నాను.
ఈ ప్రజలు కన్నులారా చూచి, చెవులారా విని, హృదయంతో గ్రహించి, మనసు త్రిప్పుకొని నా వలన స్వస్థత పొందుకుండునట్లు.
ఈ ప్రజలు కన్నులారా చూచి, చెవులారా విని, హృదయముతో గ్రహించి, మనస్సు తిప్పుకొని. చూసారా, ఆయన వలన స్వస్థత. చాలు ప్రియులారా. అక్కడ ఇంకా కొంచెము దేవుడు ఘాటుగా అన్నారులేండి, వారి హృదయం కొవ్వింది అని. సరే, ఇప్పుడు నేను అది చెప్పడం ఇష్టపడలేదు. ఆయన వలన స్వస్థత ఉంది ప్రియులారా. మొట్టమొదటిది దేవుని వలన కలిగే మేలులు ఏమిటి అనగా, దేవుని వలన మొట్టమొదటిది స్వస్థత ఉంది ప్రియులారా. స్వస్థత. దైవ జనాంగమా, ఎంత అద్భుతకరమైన మాట అండి ఈ మాట. లోకములో ఎవరి వల్ల లేదండి. నూనె బాటలు పెట్టుకున్న వాళ్ళ దగ్గర లేదు స్వస్థత.
ఖర్చీపులు పెట్టుకున్న వారి దగ్గర లేదు స్వస్థత. స్వస్థత శాల అని పేరు పెట్టుకుంటే రాదు స్వస్థత. స్వస్థత దేవుడి వలననే, దేవుని వలననే ప్రియులారా. ఒక దినాన ఒక పెద్ద దైవజనుడు, వేల ఖర్చుపులు నూనెలు అమ్మినటువంటి దైవజనుడు వచ్చి నేను ఏదో చేస్తానని చెప్తే చూద్దాం ఏం జరుగుతాడు అని అంటే, వేదిక మీద ఒక పెరాలసిస్ పేషెంట్ వచ్చాడండి, ఒక పక్షవాత రోగి. రండి ఇతను తీసుకురండి, దేవుడు నడిపిస్తాడు అన్నాడు. తీసుకొచ్చారు. వాళ్ళ దగ్గర ఉన్నటువంటి అసిస్టెంట్స్ ఉన్నారు కదండి, వాళ్ళు ఆయన తీసుకొచ్చారు పైకి, వీల్ చైర్లో దోసుకొచ్చారు. తోసుకొచ్చిన తర్వాత లే, దేవుడిని నడుతూ లేచి నిలబడు అని అన్నాడు. ఎక్కడ నిలబడతాడు ఆయన? నిలబడలేడు. సరే వీళ్ళే ఇద్దరు ఆ పక్కన ఒకరు ఈ పక్కన ఒకరు నిలబెట్టారు. ఈయన అన్నాడు టచ్ అన్నాడు, పడ్డాడు ఆయన కింద. అప్పుడు అనుకున్నా నేను, ఇంకా లేచి నడుస్తాడు ఈయన, ఎందుకంటే పడ్డాడు కదా, దేవుని శక్తి ఆవరించింది కదా, ఇంకా లేస్తాడు ఈయన అనుకున్నాను. మళ్ళీ అసిస్టెంట్లే లేపారు పైకి. విమర్శ అనుకోమాకండి, అసిస్టెంట్లే లేపారు. ఇంకా లేచి నడువు అని అంటే, ముందు వేదిక మీదికి తెచ్చినప్పుడు ఆయన ఎలాగున్నాడో వేదిక దిగడం కూడా అలాగే జరిగింది. కానీ ఇతను మాత్రం ఏమేమో చెప్పేశారు. మనుషుల వల్ల ఏది కాదు ప్రియులారా. మా జీవితాలలో ఎన్నో పర్యాయములు యేసుప్రభుల వారి పాదాలు పట్టుకొని అనారోగ్యము చేత ఉన్న వారి కొరకు ప్రార్థనలు చేశాం. గర్భఫలము లేని వారి కొరకు ప్రార్థనలు చేశాం. బలహీనుల కొరకు ప్రార్థనలు చేశాం. ప్రార్థనలు చేశామనే మాట మర్చిపోమాకండి. దేవుడు బాగు చేశాడండి, మేం కాదు ప్రియులారా. మేం బోర్డు పెట్టుకోలే. ఇంకా మా దగ్గరకు వస్తే ఏమేమో జరుగుతుంది. ఏడు వారాలు తిరగండి, ఏడు కాకపోతే పద్నాలుగు తిరగండి, పద్నాలుగు కాకపోతే ఇరవై ఒకటి తిరగండి. ఏంటండి ఇది? దేవుడి దగ్గరకు వచ్చిన ఏ ఒక్క వ్యక్తినైనా ఏడు వారాలు తిరుగు, పద్నాలుగు వారాలు తిరుగు, ఇరవై ఒక్క వారాలు తిరగని ఎప్పుడన్నా అన్నాడా? సరే, దేవుని సేవకుల దగ్గరికి వెళ్దాం. అపోస్తుల కార్యం మూడో అధ్యాయంలో పేతురు యోహానులు శృంగారం అనే దేవాలయానికి ఎక్కి వెళ్ళిపోతూ ఉన్నారు. పుట్టు కుడ్డి కుంటివాడు ఉన్నాడు అక్కడ. ఏ ఈ వారం ఇన్నే ఉన్నావు, ఏడు వారాలు ఇన్నే ఉండు, మేము వచ్చినప్పుడల్లా మమ్మల్ని చూస్తాడు బాగా అవుతావు అన్నాడా ప్రియులారైనా? ఇన్స్టంట్, ఇమీడియట్గా మాకు కలిగినదే నీకు ఇచ్చుచున్నాం, లేచి యేసునామమున నడువు అని అనగానే దేవుడి వలన స్వస్థత పొందుకున్న కుంటివాడు గంతులేసుకుంటూ దేవాలయంలోనికి వచ్చాడు.
అందుకే జ్ఞాపకం చేస్తున్నానండి, నీకు ఎర్రి పట్టి మోసపోయి నమ్ముతున్నా తప్ప స్వస్థత అనేది ప్రభువు వలన మాత్రమే కలుగుతుంది ప్రియులారా. దానికి నాలాంటి గాడిదలను ఎవరినైనా వాడుకోవచ్చు దేవుడు, అంటే ప్రార్థన చేయడానికి సేవకులను ఎవరినైనా వాడుకోవచ్చు. కానీ దౌర్భాగ్యమైన స్థితి ఏంటంటే దేవుణ్ణి పక్కన పడేశారండి. యేసు ప్రభుల వారిని పక్కన పడేసి సేవకుని వెంబడించడం అలవాటైపోయింది. దైవ జనాంగమా, దేవుడు అంటున్నాడు, నా వలననే స్వస్థత, నా వలననే స్వస్థత. అందుకే అన్నాడు, భూమి మీద ఏ నామమున వలన రక్షణ లేదు, యేసు నామము వలననే. భూమి మీద ఏ వ్యక్తినైనా స్వస్థపరచగలిగిన శక్తి సంపన్నుడైనటువంటి దేవుడు యేసు ప్రభుల వారు ఒక్కరు మాత్రమే ప్రియులారా. యేసు ప్రభుల వారు ఒక్కరు మాత్రమే. ఆయన యందు పరిపూర్ణమైన విశ్వాసము నీకుంటే ఆయన వలననే నీకు స్వస్థత. మనుషులను ఆరాధించడం మానేయండి, మనుషులను పూజించడం మానేయండి, మనుషులను ఆరాధించడం మానేయండి ప్రియులారా. మనిషిని గౌరవించండి, సేవకుని గౌరవించండి, కానీ పూజార్హుడు మాత్రము దేవుడే. కానీ దౌర్భాగ్యం ఏంటంటే దేవుని గౌరవిస్తున్నారు, మనిషిని పూజిస్తూ ఉన్నారు. అందుకే అండి సేవకులు కూడా ఎలాగూ తయారైపోయారు అని అంటే, యేసు ప్రభుల వారన్నా ప్రభువా అని పిలిస్తే పలుకుతాడేమో కానీ ఒక సేవకుని సామాన్యమైన సగటు మానవుడు కలుసుకోవాలి అంటే అగమ్య గోచరం అండి. ప్రస్తుత దినాలలో అగమ్య గోచరం. ఒక ఐదు వేల మంది, ఆరు వేల మంది, ఒక పదివేల మంది, ఒక ఇరవై వేల మంది సేవకుడుకుంటే, విశ్వాసులు సంఘములో ఉంటే ఆయనను కలుసుకోవాలంటే ఎన్ని దారులు దాటుకొని పోవాలో ప్రియులారా, ఎన్ని దారులు దాటుకొని పోవాలో. లాస్ట్కు కలుసుకునేసరికి పిఏ దగ్గరనే కలుసుకొని వెనక్కి వచ్చేవాళ్ళు కూడా అంత అయిపోయిందండి. కానీ మీరు మోకరించి యేసు ప్రభువా అని చూడండి, ఉన్న పలంగా పలుకుతాడండి ఆయన. మీ కన్నీటిని తుడుస్తాడు, మీకు స్వస్థతనిస్తాడు, మీకు గర్భఫలాన్ని ఇస్తాడు. మీరు కోరుకున్నది ఆయన దృష్టికి అనుకూలమైతే తప్పకుండా ఆయన దయచేయుటకు సామర్థ్యము కలిగిన వాడు. ఆయన వలననే స్వస్థత. రెండవది ఆయన వలన ఏం కలుగుతుందో చూద్దామా? రెండే మాట చూపిస్తాను. అపోస్తుల కార్యములు నాలుగవ అధ్యాయము పన్నెండవ వచనాన్ని మనం చదువుకుందాం ప్రియులరా.
మరియు మరి ఎవని వలన రక్షణ కలుగదు,
మరియు మరి ఎవని వలనను రక్షణ కలగదు,
ఈ నామముననే మనకు మనము రక్షణ పొందవలెనను.
ఈ నామముననే మనకు మనము రక్షణ పొందవలెను గాని ఆకాశము క్రింద మనుషులలో ఇయ్యబడిన మరి ఏ నామమున రక్షణ పొందలేము అనెను.
ఆకాశము క్రింద మనుషులలో ఇయ్యబడిన మరి ఏ నామమున పొందలేము అనెను.
రెండవది ప్రియులారా, ఆయన వలన కలిగేటటువంటిది ఏంటంటే రక్షణ ఫలము. మొదటిది ఆయన వలన స్వస్థత, రెండవది రక్షణ ఫలము. ఏదాక ఎలాగో తెలుసా? అపోస్తుల కార్యం మూడో అధ్యాయంలో ఇదివరకు చెప్పారు కదండి, పేతురు యోహానులు కలిసి పుట్టు కుంటివాణ్ణి స్వస్థపరిచారు. వాడు గంతులేసి ఊరంతా తిరుగుతున్నాడు, దేవాలయంలో తిరుగుతున్నాడు. వీడేనా వాడు? వీడేవాడు. మరి ఎవరు బాగు చేశారు? పలాని వాళ్ళు. పిలిపించండి వాళ్ళను. ఎవరు వాళ్ళు అని అంటే పేతురు యోహానుల మధ్యన నిలవబెట్టారు. ఎట్లా చేశారయ్యా ఇది మీరు, ఎట్లా చేశారు మీరు అని అంటే వాళ్ళు అంటారండి, మా శక్తి వలన మా బలము వలన మేము చేయలేదు, మా శక్తి వలన మా బలము వలన వీడు నిలవబడడానికి మేము శక్తినివ్వలేదు. మీరు తృణీకరించారు చూడండి ఒక రాయి, ఆ రాయి మూలకు తలరాయి ఆయను. ఏదో ఆ రాయి తెలుసా? యేసు ప్రభుల వారే, యేసు ప్రభుల వారే. అందుకే అంటున్నారు యేసు నామముననే రక్షణ కలదు. ఈరోజు మైకిచ్చి ఏం చెప్పిస్తున్నారండి సాక్ష్యము? యేసు ప్రభుల వారు నన్ను బాగు చేశాడని చెప్పిస్తున్నారా? పాస్టర్ గారు నా కొరకు రాత్రంతా ప్రార్థించారు, పాస్టర్ గారికి నార్మల్ రిపోర్ట్ వస్తుంది పో అని చెప్పారు. అంత పాస్టర్ గారేనండి, ప్రభు ఎక్కడా కనపడడు. కానీ పేతురు యోహానులు అంటున్నారు, మీరు తృణీకరించిన యేసు నామ వలనే తప్ప మా వలన కలగల ఇది. దైవ జనాంగమా, యేసు నామము వలననే రక్షణ ఉందండి. భూమి మీద మరి ఏ నామం వలన లేదు ప్రియులారా. భూమి మీద ఉన్న ఏ నామము వలన రక్షణ లేదు, యేసు నామము వలన మాత్రమే రక్షణ ఉంది. ఆయన వలన స్వస్థత ఉంది, యేసు నామం వలన రక్షణ ఉంది. మూడవది ఆయన వల్ల ఏముందో తెలుసా? రండి సామెతల గ్రంథానికి వెళ్దాం. సామెతల గ్రంథం తొమ్మిదో అధ్యాయము పదకొండవ వచనాన్ని ఒక్కసారి మనం చూద్దాం.
నా వలన నీకు దీర్ఘాయువు కలుగును,
నా వలన నీకు దీర్ఘాయువు కలుగును, నీవు జీవించు సంవత్సరములు ఎక్కువ అవుతాయి, అధికమగును అన్నాడు.
నీవు జీవించు సంవత్సరములు అధికములగును.
దేవుడు ఏమంటున్నాడు తెలుసా? నా వలన నీవు జీవించే సంవత్సరాలు అధికములగుతాయి. అవును ప్రియులారా, ఈ భూమి మీద ఏ వైద్యుడు కూడా ఆయుష్ను పెంచలేడు. ప్రభువు వలన మాత్రమే ఆయువు. అంతే కదండి. రెండు వేల ఇరవై రెండు వేల ఇరవై ఒకటి ఆ సమయాలలో కరోనా విజృంభ చేత అనేక మంది రాష్ట్రపతులు, ఉపరాష్ట్రపతులు, గొప్ప గొప్ప సినిమా యాక్టర్లు, కోటీశ్వరులు, వైద్యులు, లక్షలు కలిగిన వారు వైద్యుల ముందు గుమ్ వైద్యుల ముందు గుమ్మరించారని కుమ్మరించారు. ఎంత డబ్బులు కావాలో తీసుకోనండి, మమ్మల్ని బతికించండి. వాళ్ళు అన్నారు, బతికించడానికి మేమేమన్నా దేవులమా? మా వలన కాదు, ఆయువు ఆయన వలన మాత్రమే కలుగుతుంది, దీర్ఘాయువు. అవును ప్రియులారా, దీని కొరకై మనమందరం కృతజ్ఞులం. ఈరోజు సజీవంగా నీవు నేను నిలబడి దేవుని మాటలు ప్రకటించబడుతూ దేవుని మాటలు వింటూ ఉన్నాము అంటే ఈ బొందులో జీవము ఉంచిన వాడు దేవుడు ప్రియులారా. లేకపోతే మనం భూమి మీద లేమండి. ఏమండి, మనకొచ్చిపోయిందేమో తెలియదు. మనం చావవలసిన వాళ్ళము నేటికి బ్రతికున్నాము అంటే ఆయన వలనే దీర్ఘాయువు ప్రియులారా, ఆయన వలనే. భూమి మీద ఎవ్వరూ ఆయుష్నివ్వలేరండి. ఎన్నో పర్యాయములు వైద్యుల దగ్గరికి వెళ్ళి వైద్యుల దగ్గర చూస్తూ ఉన్నప్పుడు, అయ్యా మా వాడికి భయంకరమైన ఆపద, బాగు చేయండి అయ్యా అంటే, వైద్యములో ఉన్న వైద్యం అంతా మేము అందించామమ్మా, ఇంకా బతికించడం దేవుని దయ అంటారు. ఏంటి డాక్టర్లు గారు, ముప్పై సంవత్సరాల అనుభవ జ్ఞానము కలిగినటువంటి డాక్టర్లు మీరు, ఎందరో పేషెంట్ను బ్రతికించిన మీరు, మా వాడిని ఎందుకండి బ్రతికించలేక దేవుని దయ అంటున్నారు అంటే, ముప్పై ఏండ్ల వైద్యములో కూడా అనేక పర్యాయములు నేను ఒకే మాట చెబుతూ వచ్చానమ్మా, మీరు వినుండకపోయి ఉండొచ్చు. మేం చేయాల్సిందంతా చేస్తాం, ఆయుష్నిచ్చేది మాత్రం దేవుడే. అందుకే అన్నాడు దై దైవదాసుడైన సొలొమోను తొమ్మిదో అధ్యాయం పదకొండో వచనంలో, నా వలన నీకు దీర్ఘాయువు కలుగును, నీవు జీవించు సంవత్సరములు అధికములగును అన్నాడు. దైవ జనాంగమా, దేవుని వలన స్వస్థత ఉంది, దేవుని నామం వలన రక్షణ ఉంది, దేవుని వలన దీర్ఘాయువు ఉంది. దేవుని వలన ఏముందో మరొక్క మాట చెప్పి నేను ముగిస్తాను. రెండు కీర్తనల గ్రంథానికి వెళ్దాం. కీర్తనల గ్రంథం నూట ఇరవై ఒకటవ కీర్తన ప్రియులర, రెండవ వచనాన్ని ఒక్కసారి మనం చూద్దాం.
యెహోవా వలననే నాకు సహాయము కలుగును,
యెహోవా వలననే నాకు సహాయము కలుగును, ఆయన భూమి ఆకాశములను సృజించిన వాడు.
ఆయన భూమి ఆకాశములను సృజించిన వాడు.
కీర్తనకారుడు అంటున్నాడండి, కొండల తట్టున కన్నులెత్తుచున్నాను, నాకు సహాయం ఎక్కడ నుండి? ఎక్కడి నుండి సహాయము నాకు? యెహోవా వలననే. ఉన్నవాడు అనువాడు అయిన సృష్టికర్త అయిన యేసునాథుని వలననే నాకు సహాయము. అవును ప్రియులారా, ఈరోజు ఈ మాట వింటున్న దేవుని ప్రియబిడ్డలారా, చాలా పేద కుటుంబములో జన్మించిన వ్యక్తినండి.
ఒక చిన్న సంఘానికి కాపరిని ప్రియులారా, కానీ ఘనమైన సువార్త చేయడానికి దేవుని వలన సహాయము. ఒకవేళ ఎవరైనా ఎప్పుడైనా సహకారం అందించిన వాళ్ళు అదేంటి మా పేరు చెప్పుకోకుండా దేవుని వలన అంటున్నారు అంటే, ధైర్యంగా చెప్తున్నాను ప్రియులారా, ధైర్యంగా చెబుతున్నాను. ఏంటో తెలుసా? దేవుడు మీకు చెప్పగా మీరు దేవుని పరిచర్యలో సహాయం అందించారు. ఒకవేళ నువ్వు ఇచ్చింది ఐదు వందల వెయ్యి ఎంత అనేది ఎలాగో ప్రక్కన పెడితే, దేవుడు మీకు చెప్పగా మీరు సహాయం చేశారు. ఈ భూమి మీద ఎవరైనా ఎవరికైనా ఏదైనా సహాయము చేయాలి అంటే మనస్సులో దేవుడు ప్రేరణ ఇవ్వకోకుండా ఏ ఒక్కరూ ఎవరికి సహాయము చేయరు ప్రియులారా. అందుకే దేవుని దాసుడుగా జ్ఞాపకం చేస్తున్నాను. కీర్తనకారుడు నూట ఇరవై ఒకటో కీర్తన రెండో వచనంలో అంటున్నాడు, యెహోవా వలననే నాకు సహాయము, యెహోవా వలననే నాకు సహాయము. భూమి మీద ఉన్నటువంటి సర్వ మానవాళికి సహాయము చేయగలిగిన దేవుడు ఆయన. నాలాంటి ఎందరో సేవకులను, నీలాంటి ఎందరో విశ్వాసులను భూమి మీదున్న సర్వ మానవాళికి సహాయము చేస్తున్నవాడు దేవుడే, దేవుడే ప్రియులారా. మంచివారి మీదను చెడ్డవారి మీదను తన నీతి సూర్యుని ఉదయింప చేస్తున్నాడు. మంచివారి మీదను చెడ్డవారి మీదను వర్షాన్ని కురిపిస్తూ ఉన్నాడు. మంచివారిని చెడ్డవారిని చూస్తూ ఉన్నాడు. చెడ్డవారు మారతారని, మంచివారు ఇంకా అభివృద్ధి చెందాలని చూస్తూ ఉన్నాడు. సహాయము దేవుని వలన మాత్రమే ప్రియులారా. నిజమండి, ఈ భూమి మీద కలిగి ఉన్న దేదియు ఆయన లేకుండా కలగలేదు. ఒక వ్యక్తి మరొక వ్యక్తికి సహాయం చేయాలి అని అంటే ఆయన మనస్సు లేకపోతే ఎవ్వరు సహాయం చేయలేరు ప్రియులారా. ఆయన మనస్సు లేకపోతే ఎవ్వరు సహాయం చేయలేరు. ఆయన మనస్సు ఇస్తేనే సహాయము కలుగుతుంది. ఎలాగ చెప్తారు మీరు? నేనైతే ఒకటే విధంగా చెప్పగలనండి. మీరు తర్వాత సామెతల గ్రంథాన్ని మీరు చదువుకోగలిగితే ఇరవై ఒకటో అధ్యాయం ఒకటో వచనంలో జ్ఞాని అయిన సొలొమోను అంటాడు, యెహోవా చేతిలో రాజు హృదయము నీటి కాలువల వలెనున్నది, ఆయన తన చిత్త వృత్తి చొప్పున దాని త్రిప్పును అంటాడు ప్రియులారా. దేవుని చేతిలో నీటి కాలువల వలె నరుని హృదయాలున్నాయట. దేవుడు మీకు ప్రేరణిస్తే, నా సేవకుడైన రూబేను మిమ్మల్ని అడగకపోయినప్పటికీ పరిచర్య భారభరితమైనది అందించు అంటే ఒక వంద రూపాయలు నువ్వు పంపించగలవే తప్ప, నేను యాచకుడు మాదిరి యాచించుట వల్ల నీ మనసు కరగదు ప్రియులారా. అందుకే ఇక్కడ జ్ఞాపకం చేస్తున్నాను, యెహోవా వలననే సహాయము కలుగును. ఎలాగా? ఆయనే భూమి ఆకాశములను సృజించినవాడు.
దైవ జనాంగమా, ఆయన వలన మాత్రమే కలిగేవి ఏంటో తెలుసా? స్వస్థత. ఇంకా కాదు, ఇతడు బ్రతకడం జరగదు, ఇంటికి తీసుకెళ్ళిపోండి అన్న వాళ్ళు అనేక సంవత్సరాలు బ్రతికారు అంటే దేవుడి వలననే. ఇతను రక్షణ అనేటటువంటిది యేసు నామము వలననే. భూమి మీద బ్రతికేటటువంటి దీర్ఘాయువు లేకపోతే ఆయుష్ ఆరోగ్యం ప్రభు వలననే. నాలుగవదండి, సహాయము దేవుని వలననే. అంతకు మినహా ఇంకా మరొక ఆప్షన్ లేదు. మరి నువ్వెందుకు చెప్పుకుంటున్నావు నా వల్ల, నా వల్ల, నా వల్ల అని? కానే కాదు, ఆయన వలన మాత్రమే. ఆయన వలన కలిగేవి భూమి మీద ఏ ఒక్కడి వల్ల కలగవు. ఇంకా ఆయన వలన కలిగే స్వస్థత భూమి మీద ఎవ్వరూ చేయలేడు. ఎవరిచ్చిన స్వస్థతకైనా పరిమితి ఉంది, కానీ ఆయన ఇచ్చే స్వస్థతకు పరిమితి లేదు. ఎవరిచ్చే రక్షణకు, ప్రొటెక్షన్స్కు పరిమితి ఉంది, కానీ ఆయన ఇచ్చే రక్షణకు పరిమితి లేదు. భూమి మీద ఎవరైనా ఆయుష్ పోయగలరేమో కొంతకాలం, కానీ ఆయన మాత్రమే దీర్ఘాయువును నింపగలడు. భూమి మీద ఎవరైనా సహాయము చేయగలరు, కానీ ఆయన ఒక్కడు మాత్రమే సర్వము నిత్యము సహాయము చేయగలిగిన సామర్థ్యము కలిగిన దేవుడు. ఇంకెందుకు ఆలస్యం? బొమ్మల దగ్గరికి వద్దు, కానీ యేసు దగ్గరికి రా, వాక్యము దగ్గరికి రా. స్వస్థత కావాలా అడుగు, రక్షణ కావాలా అడుగు, ఆయుష్ కావాలా అడుగు, సహాయము కావాలా ఆయనను అర్థించు. ఇప్పుడే ఆయన అనుగ్రహిస్తాడు. తలలు వంచండి, ప్రార్థన చేద్దాం. ఓ ప్రేమ కలిగిన దేవా, దయగలిగిన పరలోకపు తండ్రి, మీ ఘనమైన నామమునకు స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాము నాయనా. మీ వలన మాత్రమే కలిగేది ఏమిటో, ఆ సహాయము ఎలాంటిదో మీరు పలికిన పరలోకపు వాక్కుల కొరకు స్తోత్రాలు తండ్రి. మీ వలన మాత్రమే స్వస్థత, మీ వలన మాత్రమే రక్షణ, మీ వలన మాత్రమే దీర్ఘాయువు, మీ వలన మాత్రమే సహాయము. అందుకేనేమో పౌలు భక్తుడు అంటాడు, నేనేమై ఉన్నాను అది కేవలం దేవుని కృప వలన మాత్రమే అయ్యున్నాను. నిజమే తండ్రి, మా సహాయ ఆధారమైన దేవుడు అయిన మీకు స్తుతులు చెల్లిస్తూ నాయనా, మీ పిల్లలను ఎవరిని ప్రేరేపించినా అది మిమ్మలను బట్టి తప్ప వారికి వారికిగా కలిగిన ఆలోచన కాదు అని సమస్తమైన ఘనత మహిమ ప్రభావములు మీరు కలుగు చేసుకొనండి.
అందుకే నూట పదహైదవ కీర్తనలో కీర్తనాకారుడు అంటున్నాడు, మాకు కాదు యెహోవా, మాకు కాదు, సమస్తమైన ఘనత మహిమ ప్రభావములు మీ నామమునకే చెల్లునుగా కాని పలికినట్లుగా మీ ద్వారానే సహాయ సహకారాలు అందించి మీ ఘననామానికి మహిమను కలుగు చేసుకొనండి. ఇదిగో ఈ వాక్యం వింటూ ఎవరు అనారోగ్యము చేత ఉన్నా, రక్షణ లేక బలహీనంగా సహాయము కొరకు దిక్కు లేక బిక్కు బిక్కుమంటూ ఎదురు చూస్తూ ఉంటే, ఓ యేసు ప్రభువా, నీవు కనికరించి వారికి మీ వలననే సహాయ సహకారములు, ఏ మానవుని ప్రేరేపిస్తావో తెలియదు కానీ వారి ద్వారా సహాయ సహకారాలు అందించండి. మీ వలననే ఈ దీన సేవకుని కూడా నిలవబెట్టుకుని పరిచర్య చేయించుకుంటుండగా ఘనతా మహిమా ప్రభావములు మీరే కలుగు చేసుకొనుమని, ప్రకటించబడిన మాటలు వ్యర్థముగా పోకోకుండా సారవంతమైన నేలను పడిన విత్తనము వలె ముప్పదంతలుగా, అరవదంతలుగా, నూరంతలుగా ఫలింపచేసి మీ ఘననామమునకే మహిమ ఘనత ప్రభావాలు మీరు కలుగు చేసుకోమని నిరంతరము స్తోత్రార్హుడైన దేవుడవైన మీకు స్తుతులు చెల్లించుకుంటూ యేసు నామములో అడిగి పొందియున్నాము తండ్రి, ఆమేన్.
బ్రదర్ O.Ruben గారు, క్రీస్తు ప్రార్థనా మందిరం, door number one dash ten dash three eight six, Nagarigutta, Pulivendula, Kadapa జిల్లా. మీ ప్రార్థనా అవసరాల కొరకై cell number double nine eight nine zero six seven four zero nine.